బెంగళూరు ఢిల్లీ మధ్య గురువారం బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో ఢిల్లీ జట్టు గెలిచింది. అయితే ఇది ఒక మామూలు మంచి విజయమే అయినప్పటికీ కూడా బెంగళూరు జట్టుకు ఒక పెద్ద శుభవార్తనే చెప్పాలి. అదేంటి అంటే ఇక్కడ మనం చూడండి, ఈ ఈ చార్ట్ కనుక చూసినట్టయితే గురువారం నాటి మ్యాచ్ జరగక మునుపు ఈ యొక్క పాయింట్ల పట్టికను చూసినట్టయితే మూడో స్థానంలో ఆర్సీబీ, రెండో స్థానంలో ఢిల్లీ జట్లు ఉన్నాయి. అయితే మ్యాచ్ గెలిచిన తర్వాత, అంటే ఆర్సీబీ జట్టు మ్యాచ్ గెలిచిన తర్వాత కూడా అదే పాయింట్లతో, అంటే అంతకు మునుపు కనుక చూసుకున్నట్టయితే, అయితే ఆర్సీబీ జట్టును కనుక మనం చూసుకున్నట్టయితే నిన్నటి మ్యాచ్లో, అంటే నిన్న ఈ మ్యాచ్ జరగక మునుపు ఆర్సీబీకి plus one point zero net run rate ఉంటే ఇక్కడ ఆ నెట్ రన్ రేట్ కాస్త పడ్డం జరిగింది. ఢిల్లీ జట్టుకు మాత్రం అది కాస్త పెరగడం జరిగింది అనమాట. Plus one point two five నుంచి ప్లస్ వన్ పాయింట్ టూ సెవెన్కి వెళ్ళింది. ఆర్సీబీ జట్టుకి రన్ రేట్ భారీగా పడిపోయింది అనమాట. అయితే ఐదు మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ మూడిట్లో గెలిచి రెండిట్లో ఓడిపోయింది. ఢిల్లీ జట్టుకి ఒక్కటంటే ఒక్క ఓటమి కూడా లేదు. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఒక్క ఢిల్లీ జట్టుకే ఒక్కటంటే ఒక్క ఓటమి కూడా లేకుండా plus one point two net run రేట్తో దూసుకు వెళ్తుంది. మరొక వైపు గుజరాత్ జట్టు ఒక ఓటమి ఉన్నప్పటికీ, ఎయిట్ పాయింట్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అత్యద్భుతమైన నెట్ రన్ రేట్ ఉందన్నమాట. అంటే నెట్ రన్ రేట్ పరంగా గుజరాత్ జట్టు నెంబర్ వన్లో నిలిచింది. దానికి తోడు ఐదు మ్యాచ్లు, అంటే ఒక మ్యాచ్ ఎక్కువ ఆడింది ఢిల్లీ జట్టు కన్నా. అయితే ఇక్కడ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకి అంతకు మునుపు మంచి విజయాలు అందుకోవడంతో ప్లస్ నెగిటివ్ అంటే పాజిటివ్ రన్ రేట్తోనే ఉంది. కానీ పాయింట్లు పట్టి పాయింట్లో మాత్రం ఆరు పాయింట్లే వచ్చాయి. ఇక్కడ పంజాబ్కి అలాగే లక్నోకి కూడా ఆర్ఆర్ పాయింట్లే వచ్చాయి. కానీ బెంగళూరు జట్టుకు ఉన్న మంచి నెట్ రన్ రేట్ కారణంగా మూడో స్థానంలో ఉంది. అయితే ఇక ఇప్పుడు కోల్కతా అలాగే చెన్నై జట్ల మధ్య మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్ ఎలా ఉంటుందంటే చెన్నై జట్టుకి ఇది చావో రేవో మ్యాచ్. ఎందుకనంటే ఆల్మోస్ట్ ఐదు మ్యాచ్లు ఆడేసింది, ఐదు ఆరో మ్యాచ్ అనమాట. సో ఈ ఆరో మ్యాచ్ అయినా కనీసం గెలుపుతో, అంటే ఒక్క పరుగైనా సరే గెలుపుతో సాధిస్తే అట్లీస్ట్ తొమ్మిది నుంచి ఎనిమిదికి వస్తుంది. ఎనిమిది నుంచి టాప్ ఫోర్లో లేదా ఆ పోటీలో ఉండడం గొప్ప విషయం అనమాట. ఈ మ్యాచ్ కూడా చెన్నై జట్టు ఓడిపోతే మాత్రం ఇంకా చాలా కష్టంగా మారిపోతుంది. ఇప్పటికే హైదరాబాద్ జట్టుకి చాలా కఠినంగా మారింది ప్లే ఆఫ్స్కి వెళ్ళడం. ఇక కోల్కతా జట్టు గురించి చెప్పాలంటే కోల్కతా జట్టు ఏమో ఆరో స్థానంలో ఉంది. అది కూడా పెద్ద గొప్పగా ఏం లేదు. కానీ ఈ మ్యాచ్ గెలిస్తే మాత్రం మిగతా జ మంచి జట్లతో పోరాడుతూ ఉంటుంది. చెన్నై జట్టుకు మాత్రం ఇది చావో రేవో మ్యాచ్.